హాయ్ అండి, చూస్తున్నారా ఇదేంటో? మినప్పప్పు ఉడకపెట్టి జంతికలు చేద్దామని యూట్యూబ్లో చూసి ట్రై చేశా. బట్ దీని పరిస్థితి ఎలా వచ్చింది, నేనేం మిస్టేక్ చేశానో నాకే అర్థం కావట్లేదు. ఇదిగో చక్రాలు అయితే చక్కగా ఒత్తుకున్నాం, కానీ నూనెలో వేయగానే అది మొత్తం పిండంతా విడిపోతుంది. ఒక గ్లాసు పప్పు వేసుకున్న, ఫస్ట్ ట్రై చేద్దాం ఎలా వస్తుందని. ఏమైందో, నేను ఏం మిస్టేక్ చేశానో తెలీదు. బట్ వాళ్ళు చెప్పినట్టు అన్ని కొలతలు అన్నీ వేసి చేశాను, కానీ వర్కౌట్ అవ్వలే. అదిగో అది వేసానా అలా విడిపోతుంది. ఇప్పుడు ఈ పిండి అంతా ఏం చేయాలో నాకు అర్థం కావట్లే. మధ్యలో అయితే చాట్ జీపీటీని అడిగితే కొంచెం పొడి రైస్ ఫ్లోర్ వేయమంది, ఆ పని కూడా చేశా, అయినా కానీ వర్కౌట్ అవ్వట్లే. ఇప్పుడు ఈ పిండి ఏం చేయాలి, నేను ఏమన్నా మిస్టేక్ ఏం చేశాను అనేది మీకు ఏమన్నా తెలిస్తే ఒక కామెంట్ చేయండి.